హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది బ శోభారెడ్డి. ఇద్దరు బహుదూర బాటసారి సినిమాకెళ్లారు. ఆ సినిమా చాలా నచ్చింది శిరీషకు. సినిమా చూసి బయటకొచ్చిన తర్వాత అప్పుడే ఇంటికి రావాలనిపించలేదు శిరీషకు. హోటల్లో భోంచేద్దామంది. సరే అన్నాడు రవిచంద్ర. భోంచేసి ఇంటికొచ్చేసరికి చాలా టైం అయింది. ఆ రోజు రవిచంద్ర శిల్ప దగ్గరకు వెళ్ళటానికి వీలు కాలేదు. వీళ్ళు సినిమాకెళ్ళగానే బాబు కోసం శిల్ప వచ్చింది. అమ్మగారు అయ్యగారు సినిమాకెళ్లారని చెప్పింది పని మనిషి. అసూయతో ఒక్క నిమిషం హృదయం బగ్గుమంది. బాబును తీసుకుని వెళ్ళిపోయింది. శిరీష పిలిచాడు మృదువుగా రవిచంద్ర. అతని కాలి మీద తలపెట్టుకుని పడుకున్న శిరీష ఊ అంది మత్తుగా. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఈరోజు ఎంత సంతోషాన్ని భరించలేనేమో అనిపిస్తుంది. శిరీష తలను గుండెల మీదకు లాక్కున్నాడు. ఏమండి చెప్పు సిరి. ఒక్క మగాడి ఇద్దరు ఆడవాళ్లతో కాపురం చేస్తే ఊరుకునే ఈ సమాజం ఆడది ఇద్దరు మగాళ్లతో కాపురం చేస్తే ఎందుకు సహించదు? శరీర నిర్మాణంలో సృష్టిలోని ఆడదానికి మగాడికి కొన్ని కొన్ని తేడాలున్నాయి. ఆ తేడాలు అనుసరించే సమాజం కొన్ని కట్టుబాట్లను ఏర్పరిచింది. అసలు పతివ్రత అనేది పవిత్ర సారీ పవిత్రత అనేది మనసుల్లో ఉండాలి. ఆ భావం ఉంటే మగాడు భార్యని తప్ప మరో ఆడదాన్ని గురించి ఆలోచించడు. ఆడది భర్తను తప్ప మరో మగాడి గురించి ఆలోచించదు. నిజమైన ప్రేమ కరువైనప్పుడే భార్యాభర్తలు తప్పుద్రోవ తొక్కుతారు. ఇద్దరు ఆడవాళ్లతో కాపురం చేసే మగాడు ఇద్దరు ఆడవాళ్లకు పుట్టిన పిల్లల్ని సమానంగా చూడగలుగుతాడు. అదే ఇద్దరి మగాళ్లతో కాపురం చేసే ఆడదానికి పుట్టిన పిల్లల్ని ఏ మగాడు ప్రేమించలేడు. ఇటువంటి విషయాలెన్నో ఆలోచించి మన పెద్దవాళ్ళు కొన్ని కట్టుబాట్లు ఏర్పరిచారు అన్నాడు రవిచంద్ర. భర్త చెప్పిన విషయాలను ఆసక్తితో వింటూ కళ్ళు విప్పార్చుకుని చూస్తుంది శిరీష. భార్యను ప్రేమించే మగాడు మరో ఆడదాని వైపు చూడడా? ఎప్పటికీ చూడడు. భార్యను అమితంగా ప్రేమించే మగాడు కూడా మరో ఆడదాని కోసం అరులు చాస్తాడు. అందుకు కారణం అతని భార్య అయి ఉంటుంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు? అనుభవం మీద అనాలనుకున్నాడు, అనలేకపోయాడు. ఆ మాటలు అతని పెదవులు దాటి రాలేదు. ఆ మాటంటే శిల్పతో పెంచుకుంటున్న అనుబంధం అనుబంధం గురించి చెప్పాల్సి వస్తుంది. అందుకే దొంగకు తేలు కుట్టినట్టుగా మౌనం వహించాడు. భర్త మౌనం శిరీషకు తెలుసు. అయినా వాదన పెంచుకో పెంచుకోలేదు. ఆమె నుంచి బరువైన నిట్టూర్పు వెలువడింది. బాబు లేకపోతే ఇల్లంతా చిన్నపోయినట్టుగా ఉంటుంది అన్నాడు రవిచంద్ర. శిరీష ఏం మాట్లాడలేదు. లైట్ తీసేసి బెడ్ లైట్ వేసి తన బెడ్ మీదకొచ్చి పడుకుంది. రవిచంద్రతో రవిచంద్రలో పొంగిన ఆవేశాన్ని అదుపులో పెట్టుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. రవిచంద్ర శిల్ప సముద్రపొట్టును కూర్చున్నారు. శిల్పముఖం గంభీరంగా ఉంది. ఆమెను చూస్తూ మౌనంగా కూర్చున్నాడు. ఆ కెరటాలు చూడండి, తీరం దాటాలని ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. వాటి ప్రయత్నం ఫలించకపోయినా ప్రయత్నం చేయకుండా మానవు.
శిల్ప కళ్ళల్లోకి పరిశీలనగా చూశాడు. ఆమె ముఖంలో విషాద ఛాయలు కనపడుతున్నాయి. శిల్ప, ఎందుకలా ఉన్నావు? నేనెలా ఉంటే మీకేం? పోనీ నాకు కాక ఇంకెవరికో చెప్పు. మీకు మీ భార్య ఉంది. ఆమె ప్రేమలో, ఆమె అందించే సుఖంలో మీకు నా అవసరం ఉండదు. నాకు మీరు తప్ప ఎవరూ లేరు. ఏ అనుభూతిని పంచుకున్నా నేను మీతోనే. కాదని ఎవరన్నారు? నువ్వేదో మనసులో పెట్టుకుని బాధపడుతున్నావు, చెప్పు. నేను మీకోసం అంత ఆశగా ఎదురు చూస్తుంటాను, మీకు తెలియదా? తెలుసు. తెలిసి నన్ను ఎందుకు బాధ పెట్టడం? నేను కావాలని నిన్నెప్పుడూ బాధ పెట్టను. నేను ఎదురు చూస్తానని తెలిసి కూడా రాకుండా మీ భార్యతో సినిమాకెళ్లారు. సినిమాకెళ్ళటం అంత ముఖ్యమైన విషయం ఏం కాదుగా. ఆమె మీ భార్య. ఆమె సరదాలు సంతోషాలు మీకు ముఖ్యం. మీకు నేనేమవుతాను? కాలక్షేపం బఠానీ లాంటి దాన్ని. నేను ఏడిస్తే మీకేం, బాధపడితే మీకేమంది. ఆమె మాటల్లో కోపం, ఉక్రోషం. మాట్లాడడం పూర్తయిందా? నన్ను బాధ పెట్టడం మీకు సరదా. శిల్ప, నువ్వే ఇంత అసూయపడితే శిరీష ఎంత అసూయపడాలి? నిన్న శిరీష పుట్టినరోజు. నేనే ఆమెను బలవంతంగా సినిమాకు తీసుకెళ్లాను. నువ్వు అర్థం చేసుకోలేని విషయాలు కొన్ని ఉంటాయి. అర్థం చేసుకోగలిగితే మాట్లాడాలి. ఆమె నా భార్య. ఆమె సరదాలు సంతోషాలు కొన్ని నాతోనే ముడిపడి ఉంటాయి. అవి తీర్చవలసిన బాధ్యత భర్తగా నాకుంది. భర్తతో సరదాగా సినిమాకెళ్లాలని, షికారుకెళ్లాలని శిరీష మాత్రం కోరుకోదా? ఆమె సంతోషాన్ని నీ కోసం చాలా వరకు త్యాగం చేసింది. దేవతలాంటి ఆమెకు నమస్కరించవలసిన నువ్వు అసూయపడుతున్నావు. శిరీషని నేను ఎంతగా ప్రేమిస్తున్నానో ఆమె అంతకంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తుంది. శిరీష్ మీద కోపంతో, ద్వేషంతో నీకు దగ్గరయ్యానే తప్ప నీ మీద ప్రేమతో మాత్రం కాదు. తర్వాత నీ ప్రేమతో, అనురాగంతో నా మనసులో చోటు సంపాదించుకున్నావు. ప్రేమను పెంచుకున్న కొద్దీ పెరుగుతుంది. నీ మీద ప్రేమ పెంచుకుంటూ శిరీషను మానసికంగా ఎంత బాధకు గురి చేస్తున్నానో ఊహించుకుంటేనే గుండె మెలిపెట్టినట్టుగా ఉంటుంది. శిరీషకు మన ప్రేమ విషయం తెలిసినా నన్ను నిలదీసి అడగలేదు. గంటల తరబడి నీతో ఉంటున్నా పట్టించుకోనట్టుంటుంది. అటువంటి శిరీషను నువ్వు అభిమానించాలి, గౌరవించాలి, అంతేకాని అసూయతో ఆమెని ద్వేషించకూడదు. రవిచంద్ర అనే ఒక్కొక్క మాట ఒక్కొక్క పదునైన కత్తిలా శిల్ప గుండెల్లో దూసుకుపోతున్నాయి. తలలో సముద్రపోరు, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శిరీష ఆయన భార్య, మరి నేను? ఆయన నుంచి నేను కోరుకుంటున్నది శారీరక సుఖమేనా? అంతకు మించి ఇంకేం కోరుకోకూడదా? నేను ఊహించిందేమిటి, జరిగిందేమిటి? నన్ను బాధ పెట్టినందుకు క్షమాపణ అడుగుతారని అప్పుడు తన కోపాన్ని మరిచిపోయి ఆయన్ని అల్లుకుపోవాలని ఏమేమో ఊహించుకున్నాను. నేను శిరీషని ఏమన్నానని ఆయనకు అంత కోపం వచ్చింది? ఆయనకు శిరీష దేవత. నేను ఆయన కోసం నా భర్త, నా పిల్లలు, నా ఇల్లు అని లేకుండా జీవితాన్ని ఆయనకు అంకితం చేశాను. అన్నీ ఉండి కూడా ఏమీ లేని దానిలా ఆయన ప్రేమ కోసం తప్పిస్తున్నాను. నా ప్రేమ ప్రతిఫలం ఇదా?
శిల్ప, నీకు బాధ కలిగిస్తే నన్నేమైనా అను, ఆ అధికారం నీకుంది. శిరీష్ని ద్వేషించే అధికారం నీకు లేదు. చర్రును చూసింది శిల్ప అతని వైపు. ఆమెలో రోషం పొంగింది. ఆమెను ద్వేషించాల్సిన అవసరంగాని ప్రేమించాల్సిన అవసరంగాని నాకు లేదు. ఆమె మీకు దేవత అయితే మీరు ఆరాధించండి, రోజూ పూజలు చేయండి, అంతేగాని ఆమెను పూజించమని నన్ను శాసించే అధికారం మీకు లేదు అంది శిల్ప కోపంగా. శిల్ప, ఆవేశంలో వివేకాన్ని కోల్పోతున్నావు, నిజాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు. అవును, ఇంతకాలం కళ్ళుండే గుడ్డిదాన్నయ్యాను. మీ మనసు, ఆ మనసులో నాకున్న విలువేమిటో అర్థం చేసుకోలేకపోయాను. నేను పిచ్చిదాన్ని అంది ఏడుస్తూ శిల్ప రెండు చేతుల్లో ముఖం దాచుకుని. శిల్ప ఏడుస్తుంటే రవిచంద్రకు బాధ అనిపించలేదు, కోపం వచ్చింది. శిల్ప, ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు అర్థం చేసుకునే స్థితిలో లేవు, వెళదాం పదా అంటూ లేచాడు. అతను కోపనైనా తనకెదురుగా కూర్చుంటే చాలని ఉంది శిల్పం శిల్పకు. తన కోపం తగ్గకుండానే అతను వెళ్తానని లేవడంతో ఆమె కోపం మరింత అధికమైంది. మీకోసం మీ భార్య ఎదురు చూస్తుంటుంది, వెళ్ళండి. నా కోసం ఎదురు చూసేవాళ్ళు నాకెవరూ లేరు, నేను ఇప్పుడే రాను అంది మొండిగా. ఒంటరిగా కూర్చుని ఏం చేస్తావు? ఏం చేయకపోతే సముద్రంలో దూకి చస్తాను అంది కసిగా. శిల్ప, చిన్నపిల్లల ఏమిటా మొండితనం? నేను రాను, మీరెళ్ళండి. నన్ను విసిగించకు, ఎనిమిది గంటలకు నేను పార్టీకెళ్ళాలి, లే వెళదాం కోపంగా అన్నాడు. చికాకుగా ఉన్నా అతని ముఖం చూసి ఏమనడానికి ధైర్యం చాలక మౌనంగా అతన్ని అనుసరించింది శిల్ప. శిల్పను వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి కూడా వెళ్లకుండా అటు నుంచి అటే పార్టీకెళ్ళాడు రవిచంద్ర. నా మీద కోపం వచ్చిందా అంది శిల్ప రవిచంద్ర భుజం మీద తల అంచుతూ. ఎందుకు? మృదువుగా ఆమె చెక్కిలి నిమిరుతూ అన్నాడు. అసూయతో ఏమేమో మాట్లాడాను, ఆ విషయం నేను అప్పుడే మర్చిపోయాను అన్నాడు నవ్వుతూ. నిజంగానా అంటూ అతని గుండెల మీద వాలిపోయింది శిల్ప. శిల్ప, నేను బొంబాయి వెళ్తున్నాను, వారం రోజుల వరకు రాను, శిల్పను వదిలి సోఫాలో కూర్చుంటూ అన్నాడు. వారం రోజుల వరకు రారా? మీనాల్లాంటి కనురెప్పలను రెపరెపలాడిస్తోంది. వారం రోజులు ఎంతలో తిరిగొస్తాయి డియర్? మీకు అలాగే ఉంటుంది, మిమ్మల్ని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. వారం రోజులంటే మాటలా? మీతో అంకుల్ కూడా వస్తున్నారా? ఆయన వస్తే ఇక్కడ వ్యవహారాలు ఎవరు చూస్తారు? నేను ఒక్కడినే వెళ్తున్నాను. శిరీష్ను కూడా తీసుకెళ్లి డాక్టర్కు చూపించండి. ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు, మొండిగా తయారైంది. రానంటే నేను మాత్రం ఏం చెయ్యను? తప్పనిసరిగా వెళ్ళాలా? వెళ్ళాలి. ఎప్పుడు వెళ్తారు? రేపు ఉదయమే. ఏమండి, నేను ఒంటరిగా ఉండలేను, మీతో పాటు నేను కూడా వస్తాను. ఇక పనులైనట్టే. పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పట్టుకెళ్ళినట్టుంటుంది. నేను హోటల్ రూమ్లో ఉంటాను, మీరు మీ పనులు చూసుకోండి. నువ్వెదురుగా ఉంటే నేను వేరే పనులు చూడగలనా? నన్ను చూస్తూ కూర్చోవటమే సరిపోతుంది నిన్ను చూస్తూ అన్నాడు రవిచంద్ర హాస్యంగా నవ్వుతూ. తీసుకెళ్లటం ఇష్టం లేదని చెప్తే సరిపోతుందిగా. మూతి బిగించి ఉక్రోషంగా ఉంది. సున్నాల చుట్టిన ఆమె పెదవులు చూస్తుంటే ముద్దు పెట్టుకోవాలనిపించింది రవిచంద్రకు.
అంకుల్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారా? ఊహు, తల అడ్డంగా తిప్పాడు. శిల్ప, రోజూ తీపి తింటే మొహం మొత్తుతుంది. అప్పుడప్పుడు కారం కూడా తినాలి. వారం రోజుల ఎడబాటు ప్రేమను మరింత అధికం చేస్తుంది. నాకు టైం లేదు, ఆఫీస్ పని చూడాలి. అయితే నన్నేం చేయమంటారు? ఆ మాత్రం అర్థం చేసుకోలేవు. నేను వారం రోజుల వరకు రాను. అబ్బా, ఆ విషయం పదే పదే గుర్తు చేయొద్దు. పిచ్చిముద్దు, త్వరగా బెడ్రూమ్లోకి పదా అన్నాడు. నిలువెల్లా పులకించిపోయింది ఆ మాటకు శిల్ప. సిగ్గులు మొగ్గలా తొలిరేయి పెళ్లి కూతురులా వయ్యారాలు వలికిస్తూ బెడ్రూంలోకి నడిచింది శిల్ప. నవ్వుకుంటూ ఆమెను అనుసరించాడు. సాయంత్రం ఐదు గంటలకి ఇంటికొచ్చిన భర్తను చూడగానే శిరీష ముఖం దీప్తివంతమైంది. నవ్వుతూ అతనికి ఎదురెళ్ళింది. బట్టలు కూడా మార్చుకోకుండా ఆరుబయట ఈజీ చైర్లో కూర్చున్నాడు. శిరీష లోపలికెళ్ళి ప్లేటు నిండా సమోసాలు పెట్టుకొచ్చి అతని ముందు పెట్టింది. శిరీష, రేపు ఉదయాన్నే బొంబాయి వెళ్తున్నాను, నీకేం తెమ్మంటావో చెప్పు. ప్లేటులోని సమోసా అందుకుంటూ అన్నాడు. ఏమీ వద్దు, మీరు త్వరగా క్షేమంగా రండి. అలా కాదు, ఏం కావాలో చెప్పు. నువ్వేదో కావాలని అడగటం, నేను నీ కోరిక తీర్చటం నాకెంత తృప్తిగా ఉంటుందో తెలుసా? నా తృప్తి కోసమైనా ఏం తీసుకురమ్మంటావో చెప్పు. మీకు ఇష్టమైన మెరూన్ కలర్ షిఫాన్ చీర తీసుకురండి. మళ్ళీ ఎప్పుడొస్తారు? రేపు సోమవారం కదా వెళ్ళేది, ఆదివారం రాత్రికి వస్తాను. తప్పకుండా వస్తారా? వీలైతే ఆదివారం ఉదయానికే వస్తాను. ఏమండి, ఈ ఒక్కరోజుకి ఎక్కడికి వెళ్ళకండి. ఎక్కడికి వెళ్ళను, నీ ఎదురుగానే ఉంటాను. ఈ రాత్రంతా మీతో కబుర్లు చెప్తూ మీ గుండెల మీద తలపెట్టుకు పడుకోవాలనుంది. అంతకంటే నాకు సంతోషించే విషయం ఇంకేం లేదు. మనిద్దరం కలిసి బయటకెళ్ళక చాలా రోజులైంది కదూ. సినిమాకి వెళ్దామా? వద్దు, బీచ్కి వెళ్దాం. త్వరగా తయారవు వెళ్దాం. మీరు టీ తాగేలోగా తయారవుతాను అంటూ లోపలికెళ్ళింది శిరీష. టీ తాగి టీపాయ్ మీదున్న పేపర్ అందుకున్నాడు. వెళదామా అంది శిరీష. పేపర్లో నుంచి తలెత్తి చూశాడు రవిచంద్ర. తెలుపు చీర, మ్యాచింగ్ జాకెట్, ముత్యాల నగలు, అప్పుడే విచ్చిన తెల్ల గులాబీలా అందంగా సుకుమారంగా మెరిసిపోతుంది. బాబు కాన్వెంట్ నుంచి రాలేదా? శిల్ప తీసుకెళ్ళింది. ఈరోజు ఆదివారంగా కాన్వెంట్ లేదు. ఇద్దరూ గేటు దాటి బయటకొచ్చారు. ట్యాక్సీలో వెళ్దామా? కారు రిపేరుకెళ్ళింది. వద్దండి, కబుర్లు చెప్పుకుంటూ నడిచి వెళదాం. రాత్రి ఏడు గంటలవుతుంది అంటూ ఆటోను పిలిచాడు. గేటు దగ్గర ఆటో దిగి లోపలికెళ్లారు. పిల్లల కేరింతలతో, పెద్దవాళ్ల మాటలతో, శనక్కాయలు బఠానాలమ్మి కుర్రాళ్ళ అరుపులతో బీచ్ సందడిగా ఉంది. రవిచంద్ర కూపిరి సలపనంత పనుంది. శిరీష మాట కాదనలేక బీచ్కొచ్చాడు. ఇద్దరూ రాత్రి ఎనిమిది గంటల వరకు బీచ్లో కూర్చున్నారు. హోటల్లో భోంచేసి సెకండ్ షో చూసి ఇంటికొచ్చారు. రవిచంద్ర ఒడిలో తలపెట్టుకు పడుకుంది శిరీష. ఈ క్షణంలో ఇలా మీ ఒడిలో కన్ను మూస్తే ఎంత బాగుంటుంది సిరి, హాస్యానికైనా అటువంటి మాటలనుకు అంటూ ఆమె నోటిని తన చేత్తో మూశాడు.
జీవితాన్ని ఆహ్వానించినట్టే మృత్యువును కూడా ఆహ్వానించాలి. ఇంకో గంటలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. శిరీష ప్లీజ్, నీ ధోరణి ఆపు, నా మనసు పాడు చేయకు, సరదాగా మాట్లాడు. ఏం మాట్లాడమంటారు? నువ్వేం మాట్లాడినా వీణ మీటినట్టుగా వినసొంపుగా మధురంగా ఉంటుంది. రవిచంద్ర ముందుకు వంగుతున్నాడు. అతని ముఖం ఆమె ముఖానికి దగ్గరగా వచ్చింది. శిరీష గొంతు తడబడుతుంది. అదిరే పెదవులు ఆమె పెదవులు దగ్గరగా జరుగుతున్నాయి. విసురుగా అతనికి దూరంగా జరిగింది శిరీష. సిరి, మీ డాక్టరమ్మ చెప్పిన టైం వారం రోజులేగా. నేను బొంబాయి నుంచి వచ్చేసరికి ఎలాగో వారం పడుతుంది. నేను వచ్చేసరికి కొత్త పెళ్లి కూతురిలా అందంగా అలంకరించుకుని నాకు ఆహ్వానం పలకాలి. బాబును నిద్రపుచ్చి తయారుగా ఉండాలి, తెలిసిందా? వారం రోజుల తర్వాత జరగబోయే సన్నివేశాన్ని గురించి ఊహించుకుంటూ ఎలాగో ఈ వారం గడుపుతాను. వచ్చిన తర్వాత ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. మంచానికి మల్లెపూలు దండలు కూడా వ్రేలాడదీనా నవ్వుతోంది. అది ముఖ్యం కదా. ఇంకా నయం, తొలి రాత్రిలా తెల్లచీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని చేతిలో పాల గ్లాసుతో రమ్మనలేదు అంది నవ్వుతూ. అలా నువ్వు వస్తానంటే నేను కాదంటానా? ఆమె పెదవులపై ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. అతని గుండెలకు మరింతగా హత్తుకుపోయి కళ్ళు మూసుకుంది. రవిచంద్ర బొంబాయి వెళ్ళి నాలుగు రోజులైంది. నాలుగు యుగాలైనట్టుగా ఉంది శిల్పకు. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా అతని రూపమే కళ్ళ ముందు కదలాడుతుంది. బాబును చూస్తే రవిచంద్రను చూసినట్టే ఉంటుంది. రెండు రోజుల నుంచి బాబును తనతోనే ఉంచుకుంటుంది. శిరీష బాబును తీసుకురమ్మని రెండుసార్లు ఫోన్ చేసింది. బాబు కాన్వెంట్ సెలవుల మూలంగా పగలు కూడా బాబు శిల్ప దగ్గరే ఉంటున్నాడు. బాబుని తీసుకుని శిరీష దగ్గరకు వచ్చింది. ఇద్దరూ బాల్కనీలో కూర్చున్నారు. శిల్ప, బాబుని నీ బిడ్డగా చూడగలవా? ఎలాంటి ఉద్బోద్ఘాతం లేకుండా అంది. ఆ మాటకు ఉడిక్కిపడింది. తనకు రవిచంద్రకు ఉన్న సంబంధం తెలిసే అలా అందని ఊహించుకుంది. బాబు నీకెంతో నాకు అంతే శిల్ప. ఈ రోగం నా ప్రాణం తీస్తుంది. నా జీవితానికి ముగింపు రోజుల్లోనే ఉంది. బాబుని నీ బిడ్డగా చూడగలను అన్న నమ్మకం నాకుంది. అయినా కన్న ప్రేమ అలా అడిగించింది. నువ్వు నా ప్రాణ స్నేహితురాలు శిరీష. నేను నీకు ద్రోహం చేశాను. నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. నీకు చేసిన అన్యాయానికి నువ్వే శిక్ష విధించినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానంది శిల్ప ఏడుస్తూ. బాధపడకు శిల్ప, ప్రేమంటే ఏమిటో, అది మనిషినికి ఎంత మరణయాతను గురిచేస్తుందో నాకు తెలుసు. నువ్వు నా భర్తను ప్రేమించడం నా అదృష్టమనే అనుకుంటున్నాను. ఎందుకంటే నన్ను అమితంగా ప్రేమించిన ఆయన నేను పోతే పిచ్చివాడవుతారు. ఏ లోకాల్లో ఉన్నా నా ఆత్మకు శాంతి కలగదు. నేను పోయినా ఆయన కంటిపాపలో చూసుకోవటానికి నువ్వున్నావు. అది తక్కువైతే ఆయన ఆయన ప్రేమ కోసమే బ్రతుకుతారు. అది తక్కువైతే ఆయన భరించలేరు. నా జ్ఞాపకాలకు దూరంగా ఆయన కొత్త జీవితాన్ని అందించాలి నువ్వు. స్నేహితురాలుగా నిన్ను కోరుకుంటున్నాను.
నీకేమైంది శిరీష? ఎందుకలా బాధపడుతున్నావు? నీ చావును కోరుకునేటంత స్వార్థపరురాలిని కాదు శిరీష నేను. నన్ను కసితీరా తిట్టు కొట్టు, అంతేగాని ఇలా నా మనసును చిత్రవద చేయకు. శిరీష, నీకోసం ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, అవసరమైతే ఫారిన్ తీసుకెళ్తాను. అసలు నీ జబ్బేమిటో చెప్పకుండా ఎందుకలా భయపడుతున్నావు? శిరీష భుజాలు పట్టుకుని కుదుపుతూ ఏడుస్తూ అంది శిల్ప. నా పొట్టలో భయంకరమైన క్యాన్సర్ జబ్బుంది శిల్ప. అది ఏ మందులకు తగ్గేది కాదు, నాతోనే పోతుంది. నీకు క్యాన్సర్ అని మాకింతవరకు ఎందుకు చెప్పలేదు? చెబితే ఆయన భరించలేరు, బ్రతకలేరు. అందుకని ట్రీట్మెంట్ లేకుండా ప్రాణాల మీదకి తెచ్చుకున్నావా? ఇప్పుడు ఆయన బాధపడతారని రోగాన్ని దాచుకున్నావు. నీకేదైనా జరిగితే ఆయన ఏమవుతారో ఆలోచించావా? ఇప్పటికైనా నా మాట విను. క్యాన్సర్కి హైదరాబాదులో ప్రత్యేకమైన హాస్పిటల్ ఉంది, రేపే వెళదాం అంది శిల్ప ఏడుస్తూ. నాకొక సహాయం చేయాలి. నీకోసం నా ప్రాణాలు ఏమన్నా ఇస్తాను, నీ భర్తకు దూరంగా ఉండమన్నా ఉంటాను. చెప్పు శిరీష, ఏం చేయమంటావో? ఉప్పెన్లా దుఃఖం ముంచుకొస్తుంది శిరీషకు. అంతకంటే ఎక్కువగా బాధపడుతున్న శిల్ప ఆమెను ఓదార్చలేకపోయింది. చెప్పు సిరి, ఏం చేయమంటావో? మాట తప్పవని నాకు ప్రమాణం చెయ్యి అంటూ శిల్ప ముందు చేయి చాచింది. తప్పను, శిరీష చేతిలో చెయ్యేసి చెప్పింది శిల్ప. ఆయన దైవం లాంటి మనిషి, అభిమానం చాలా ఎక్కువ. నేను పోయిన తర్వాత ఆయనకు భార్యగా, బాబుకు తల్లిగా నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి. ఒక్కరోజు కూడా మీ అంకులు గారింట్లో ఉండకూడదు. కరెంట్ షాక్ తిన్నట్టయింది శిల్పకు. శిరీష ఇటువంటి కోరిక కోరుతుందని ఆమె ఊహించలేదు. అంకులకు తను ఆరో ప్రాణం, నాకు అంతే. ఆయన తప్ప నాకెవరున్నారు? ఎందుకలా అడిగింది? దీని వెనుకున్న అంతరార్థం ఏమిటి? మాట్లాడవేం శిల్ప, నా కోరిక తీర్చలేవా? తప్పకుండా తీరుస్తాను, కానీ ఒక్క మాట. ఎందుకు అంకులింట్లో వద్దంటున్నావు? ఆ విషయం ఇప్పుడు నన్ను అడగవద్దు శిరీష. పాము తనకన్నా సంతానాన్ని తనే తనకన్న సంతానాన్ని తనే తింటుంది. చేపలు అంతే, తమ పిల్లలను ఆకలైనప్పుడు అవే తింటాయి. అటువంటి మనుషులు కూడా కొందరుంటారు. తల తిరిగినట్టే అయిపోయింది శిల్పకు. అంకుల్లో ఏం చూసి శిరీష ఇలా మాట్లాడుతుంది? అడగంగానే ఉద్యోగం ఇచ్చారు, అంతస్తు పెంచారు, అన్ని విధాలా కొండంత అండగా నిలిచారు. అటువంటి మనిషిని దైవంలా పూజించాల్సింది పోయి శిరీష ఎందుకిలా ద్వేషిస్తుంది? నీకంటే నాకు ఆత్మీయులు ఎవ్వరూ లేరు. నువ్వేది చెప్పినా నా మంచి కోసమే చెప్తావు శిరీష. నువ్వు చెప్పింది నేను వింటాను, మరి నా మాట కూడా నువ్వు వినాలి కదా. రేపు హైదరాబాద్ వెళ్ళి డాక్టర్కు చూపిస్తాను నిన్ను, నాతో రావాలి. చివరి గడియల్లో నన్ను అందరికీ దూరం చేస్తావా శిల్ప? అంత మాట అనుకు, నిన్ను నేను బ్రతికించుకుంటాను. మృత్యువును ఆపటం ఎవరి తరంగా కాదు. శిరీష, ఇంతకాలం నిజం దాచి మమ్మల్ని ఎందుకు మభ్యపెట్టావు? బాధపడకు శిల్ప, కళ్ళు తుడుచుకో. నాకేమైంది? నేను నవ్వుతున్నాను చూడు. శిల్ప తడికళ్ళను తన చేత్తో తుడుస్తూ అంటున్న శిరీష భుజం మీద తల అంచి వెక్కి వెక్కి ఏడ్చింది శిల్ప.
దేవతలాంటి శిరీషకు అన్యాయం చేశానన్న బాధ ఆమె గుండెలను మండిస్తుంది. పశ్చాత్తాపంతో ఆమె మనసు రగిలిపోతుంది. శిల్పను ఓదార్చుతూ కూర్చుంది. ఆ టెన్షన్ తగ్గడానికి అర్ధగంట పట్టింది శిల్పకు. రాత్రి ఎనిమిది గంటల వరకు శిరీష దగ్గరే ఉండి ఇంటికెళ్ళింది. ఆలోచనతో ఆమె మనసు వాయుగుండం పడిన బంగాళాఖాతంలా ఉంది. ఒకే ఒక్క ప్రశ్న ఆమె అంతరంగాన్ని మదిస్తుంది. పూజించవలసిన వ్యక్తిని ద్వేషిస్తుంటే శిరీష అందుకు బలమైన కారణం ఉండాలి. ఏమిటా కారణం? శిరీషను అడిగితే ఇప్పుడేం అడగద్దు అంది. అంకుల్ని అడిగితే ఆయన ఏం చెప్తారో లేదో. అసలు శిరీష ఎవరికీ చెప్పకుండా జబ్బునెందుకు ముదరబెట్టుకుంది? ముద్దులు మూటగట్టే బాబు, ప్రాణంగా ప్రేమించే భర్త, స్నేహితులకే అసూయ కలిగించే అదృష్టం శిరీషది. జబ్బు నయం చేసుకుని బ్రతకాలని కోరుకుంటారు కానీ జీవితాన్ని అంతం చేసుకోవాలని కోరుకుంటారు ఎవరైనా? శిరీష ఎందుకలా ప్రవర్తిస్తుంది? శిరీష్ని అంతగా ప్రేమించే రవిచంద్ర ఆమె మీద కసితో నాకు దగ్గరయ్యాడనుకున్నాడు. అంత కసి ద్వేషం కలగడానికి కారణం ఏమిటి? అన్నిటికీ అన్నీ సమస్యలుగానే కనిపిస్తున్నాయి. ఆ సమస్యలకు పరిష్కారం ఎప్పుడు? నేను పోయినా శిరీష బ్రతుకుంటే చాలు. కానీ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు బ్రతకటం కష్టం. ఆమె పోతే రవిచంద్ర ఏమవుతాడో? ఎంత ప్రేమించినా నేను బాబుకు తల్లిని కాగలనా? ఈ సమయంలోనే రవిచంద్ర ఊళ్ళో లేకుండా పోయాడు. నేనేం చేయాలి? శిరీష్ని ఎలా బ్రతికించుకోవాలి? ఆలోచనలతో సతమతమవుతూ ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉంది శిల్ప. భోంచేయలేదు. శిరీష్ని ఎలా బ్రతికించుకోవాలన్నదే ఆమె ఆలోచన. ఆ రోజు ఆదివారం సాయంత్రానికి రవిచంద్ర వస్తానని చెప్పాడు శిల్పకు. ఆ సంతోషం లేదు. అతను రాగానే శిరీష జబ్బును గురించి చెప్తే ఆ షాక్కును తట్టుకుంటాడో లేదో, చెప్పకుండా దాచిపెడితే శిరీషకేమవుతుందో, అతని మనసు గాయపడకుండా ఎలా చెప్పాలి అని నాలుగు రోజుల నుంచి ఆలోచిస్తుంది. రోజులు గడిచిపోయినా పరిష్కారం మాత్రం దొరకటం లేదు. సాయంత్రం నాలుగు గంటలు కావస్తుంది. లేని ఉత్సాహం తెచ్చుకుని స్నానం చేసి కూర్చుంది శిల్ప. కూరగాయలకని వెళ్ళిన నౌకరు రవిచంద్ర ఆటోలో ఇంటికెళ్ళటం చూసి వెనక్కి వచ్చి రవిచంద్ర బొంబాయి నుంచి వచ్చిన విషయం చెప్పి మార్కెట్కెళ్ళాడు. అతను తన దగ్గరకు రాకుండా ఇంటికెళ్లాడని తెలిసినా అంతకు ముందులా అసూయ కలగలేదు శిల్పకు. శిరీష్ పట్ల జాలితో నిండిపోయింది ఆమె మనస్సు. మరో గంట తర్వాతైనా వస్తాడని ఎదురు చూస్తూ కూర్చుంది. మనసు దేనిమీద లగ్నం కావటం లేదు. నిమిషాలు బరువుగా గడుస్తున్నాయి. గంగాధర్రావు గారు కూడా ఇంట్లో లేరు. శిరీష దగ్గరకు వెళదామనుకుంది. తను వెళ్ళగానే రవిచంద్ర తన కోసం వస్తాడేమో అనుకుంటూ అతని రాక కోసం నిమిషాలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంది. నిమిషాలు గంటలుగా మారిపోతున్నాయి. రవిచంద్ర శిరీష్ కోసం బొంబాయి నుంచి మైసూర్ కలర్ చీర, ముత్యాల నెక్లెస్ తీసుకుని వచ్చాడు. రాగానే శిరీష, బాబు ఇద్దరూ కనిపించలేదు. పని మనిషిని అడిగితే బాబు శిల్పమ్మ గారి దగ్గరున్నాడని చెప్పింది. శిరీషని అడిగితే అమ్మగారు అమ్మగారికి ఒంట్లో బాగోలేదు, గదిలో పడుకున్నారు అని చెప్పింది.